శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 36వ సర్గ. సీతాపహరణ విషయమున తోడ్పడుము అని రావణుడు మారీచుని కోరుట, అప్పుడు అతడు ఆందోళనకు లోనగుట. ఓ మారీచ, నేను నుడవబోవు మాటలను ఆలకింపము. నేను ఆపదలో చిక్కుకుని ఉన్నాను. ఇక నాకు నీవే దిక్కు. నా సోదరుడైన ఖరుడు, భుజశాలి అయిన దూషణుడు, నాతో బుట్టువైన శూర్పణఖ, మాంసభక్షకుడు, మిగులు పరాక్రమవంతుడైన త్రిశిరాసురుడు, గురి తప్పని యోధులైన అసంఖ్యాక రాక్షస వీరులు, ఇంకనూ తదితర రాక్షసులు నా ఆదేశానుసారము జనస్థానమునందు స్థిర నివాసము కలిగి ఉన్న విషయమును నీవు ఎరుగుదువు గదా. ఆ మహారణ్యమునందు తమ తపోవిధులను నిర్వర్తించుకున్నకు ఆటంకములను కలిగించుచో రాక్షసులు వారిని బాధించుచుందురు. ఘోరములైన కార్యములనర్చువారు, ఖరుని మనస్సును ఎరిగి ప్రవర్తించువారు, అస్త్రవిద్యలో లక్ష్యసిద్ధిని సాధించిన వారు, జనస్థాన నివాసులు అయిన 14,000 మంది రాక్షస వీరులు రణంగమునందు సర్వసన్నద్ధులై శ్రీరామునితో యుద్ధమునకు తలపడిరి. వివిధములగు ఆయుధములను ప్రయోగించుటలో ఆరితేరిన ఖరుడు మున్నగు రాక్షస ప్రముఖుల యొక్క కవ్వింపుల కారణముగా శ్రీరాముడు రోషావేశపరుడై సమరభూమి యందు ఎట్టి పరుషవాక్యములను పలుకక వెంటనే తన ధనుర్బాణములకు పనిచెప్పెను. మనుష్యమాత్రుడైన శ్రీరాముడు యుద్ధరంగమున నిలిచి ప్రయోగించిన తీక్ష్ణములైన బాణముల ధాటికి 14,000 మంది మన రాక్షస యోధులు మట్టిగరిచిరి. ఆ సమరమున ఖరుడు నిహతుడాయెను, దూషణుడు నేలకొరిగెను, త్రిశిరుడు మృత్యువాతబడెను, దండకారణ్యవాసులు భయరహితులైరి. ఆ రాముడు క్రుద్ధుడైన తండ్రి చేత విడలగొట్టబడి భార్యాసహితుడే వనములకు చేరెను. మన సైన్యములను హతమార్చిన క్షత్రియాధమునకు ఇక ఆయువు మూడినట్లే. అతడు శీలములేనివాడు, కఠిన హృదయుడు, తీక్ష స్వభావం కలవాడు, మూర్ఖుడు, లోభి, ఇంద్రియ నిగ్రహము లేనివాడు, ధర్మమును త్యజించినవాడు, అధర్మపరుడు, ప్రాణులకు కీడు తలపెట్టేవాడు. ఎట్టి వైరకారణము కూడా లేకుండా ఆ రాముడు తన బలమును చూచుకుని నా సోదరి శూర్పణఖ యొక్క ముక్కుచెవులను కోసి ఆమెను విరూపను గావించెను. అందువల్ల దివ్యాంగనల వలె సౌందర్యవతి అయిన అతని భార్యయగు సీతను జనస్థానము నుండి బలవంతముగా తీసుకుని వచ్చెదను. ఈ విషయమున నీవు నాకు సహాయపడవలెను. ఓ మహావీరుడా, నాకు కుడిభుజము వంటి వాడివైన నీవు అండగా నా పక్క నిలబడి ఉన్నచో, కుంభకర్ణాదులైన నా సోదరులు తోడుగానున్నచో యుద్ధరంగమున సమస్త దేవతలు నేను లక్ష్య పెట్టను. ఓ మారీచా, అందువల్ల నీవు నాకు సహాయకుడివై ఉండము. నీవు సర్వసమర్థుడవు, పరాక్రమమునందును యుద్ధము చేయుట ఎందును సమరోత్సాహమునందును నీవు సాటిలేని వాడవు. పైగా ఉపాయశాలివి, మహావీరుడవు, పలు విధములకు మాయలను పన్నుటలో ఘటికుడవు. అందువలన ఈ కార్యమును సాధించుటకై నాకు సహాయపడవలెను. అందుకు నేనే నీ కడకు వచ్చి తిని. ఈ సందర్భమున నీవు సహాయపడవలసిన పద్ధతిని తెలిపెదను, శ్రద్ధగా వినము. తెల్లని చుక్కలు గల విచిత్రమైన ఒక బంగారు లేడి రూపమును పొంది ఆ రాముని ఆశ్రమమున సీత ఎదుట సంచరింపము. అద్భుతమైన నీ మృగ రూపమును చూసి ఆమె మిగుల మోజుపడును. వెంటనే ఈ బంగారు లేడిని తెచ్చిపెట్టుడు అని ఆమె రామలక్ష్మణులను కోరును.
అప్పుడు వారు దూరముగా వెళ్ళిపోగా ఆశ్రమమున ఒంటరిగా ఉన్న సీతను నిరాటంకముగా అవలీలగా చంద్రకాంతులను రాహువు వలె హరించెదను. అంతట రాముడు భార్యావియోగ కారణమున కృంగి కృశించిపోవును. అప్పుడు నేను తిరుగులేని మనోబలముతో నిస్సంశయముగా అతని దెబ్బతీయగలను. శ్రీరాముని పేరును వినినంతనే బుద్ధి కుశలుడైన మారీచుడు భయముతో వణికిపోయెను. అతని ముఖము వాడిపోయెను. పెదవుల తడి ఆరిపోయెను. అతడు ఎండిన పెదవులను నాలుకతో తడుపుకొనుచో రెప్పపాటు లేక గ్రుడ్లప్పగించి చూచుచో మృత్యు ప్రాయుడయ్యెను. అతడు మిగిలిన ఆర్తుడై రావణునితో వైపు చూడసాగెను. ఆ మారీచుడు ఇంతకుముందే మహావనములకు మధ్యన గల విశ్వామిత్రుని ఆశ్రమమునందు శ్రీరాముని పరాక్రమను రుచి చూసి ఉండెను. అందువలన అతని మనస్సు భయాందోళనకు గురి అయ్యెను. కనుక అతడు రావణునకు నమస్కరించి అతనికి తనకును మేలు చేకూరినట్టి వాస్తవ విషయములను ఇట్లు పలకతొడంగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు 36వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 37వ సర్గ. మారీచుడు శ్రీరాముని ఉదాత్త గుణములను గూర్చి రావణునకు వివరించుట. సీతాపహరణ యత్నమును మానుకొనుము అని అతడు ఆ లంకాధిపతికి హితవు పలుకుట. ఆ రాక్షసరాజు పలుకులను విని మాట నేర్పరియు ప్రజ్ఞావంతుడునైన మారీచుడు అతనితో ఇట్లు నుడివెను. ఓ రాజా, ఆపదలు వచ్చి పడినప్పుడును యజమాని యొక్క హితాహితములను పట్టించుకొనక ఆయన కడ ప్రాపకమును సంపాదించుట ద్వారా తాము లాభపడుటకై ఇచ్చకపు మాటలాడు వారు ఈ లోకమున కోకొల్లలు. తాత్కాలికంగా అప్రియముగా కనపడినను దీర్ఘకాలము మీద యజమానికి మేలు కూర్చుడి మాటలను పలికిడి వారే ఉండరు. పలికినను వినుడివారు అరుదు. ఓ ప్రభు, నీకు సరియైన గూఢచారులు లేరు. నీవు చపలుడవు కనుక మహావీరుడైన శ్రీరాముని గురించి నిజముగా నీవు ఏమాత్రము తెలుసుకొనలేకున్నావు. అతడు సద్గుణములకు నిధి. బలపరాక్రమల విషయమున అతడు ఇంద్రవరుణులతో సమానుడు. నాయన, నీవు సీతను అపహరించుకుని వచ్చినచో ఈ లోకమునందరి రాక్షసులందరూ క్షేమముగా ఉందురా? ఉండరు. శ్రీరాముడు కుపితుడై ఈ రాక్షస లోకమును నిర్మూలింపకుండునా? నిర్మూలించును. జానకీదేవి నీ ప్రాణములను హరించుటకే పుట్టలేదు కదా, అందులకే పుట్టినదనిపించుచున్నది. సీతాదేవి కారణముగా నాకును ఆపద వాటిల్లదు కదా, వాటిల్లి తీరునేమో. కామ ప్రవృత్తి గల నీ వంటి నిరంకుశ ప్రభువును పొందినందులకు లంకానగరమునకును అందరి సమస్త రాక్షసులకును కడకు నీకును చేటు కలుగుకుండునా? కలుగుట సధ్యము. నీ వంటి కామాతురుడు, దుష్ట స్వభావము గలవాడు, పాపపు ఆలోచనలు గలవాడు, మతిలేనివాడు అయిన రాజు తాను నశించుటే కాక తన బంధుమిత్రులను దేశ ప్రజలందరికీ వినాశనమును తెచ్చిపెట్టెడి వాడగును. కౌసల్యాసుతుడైన శ్రీరాముడు తండ్రిచే విడగొట్టబడలేదు. ఏ విధముగానూ ధర్మ మార్గమును తప్పడు. అతడు లోభికాడు, ఉదారుడు, సచ్చీలుడు, ఉత్తమ క్షత్రియుడు, ధర్మగుణ శోభితుడు, ధనుర్ధారుల్లో శ్రేష్ఠుడు, పరాక్రమశాలి, క్రౌర్యమును ఎరగనివాడు, సమస్త ప్రాణుల యొక్క హితమునకే పాటుపడుచుండేవాడు.
నాయన, సత్యసంధుడైన దశరథుడు కైకేయి యొక్క కుతంత్రములలో చిక్కుకొనుట గమనించి ఆయన మాట నిలబెట్టుకై శ్రీరాముడు తానుగా వనములకు వచ్చెను. కైకేయికి ప్రియమును కూర్చుటకును తండ్రి వాగ్దానం నెరవేర్చుటకును అతడు దండకారణ్యమున ప్రవేశించెను. రావణ, శ్రీరాముడు కఠినాత్ముడు కాదు, సకల విద్యా విశారదుడు, ఇంద్రియ నిగ్రహము కలవాడు. రాముడు గూర్చి నీవు వినదంతయు పలికినవన్నీయును అసత్యములు. ఆ సత్పురుషుని గూర్చి నీవు ఇట్లు పలకదగదు. అతడు ధర్మస్వరూపుడు, నిరుపమాన పరాక్రమశాలి, దేవతలకు ఇంద్రుని వలె అతడు సమస్త లోకములకును ప్రభువు. శ్రీరాముని భార్యకు సీతాదేవి యొక్క పాతివర్త్యమే ఆమెకు భద్రకవచము. సూర్యకాంతి వలె ఆమెను హరించుట అసాధ్యము. అట్టి సీతను బలవంతముగా కొనివచ్చుటకై నీవు ఎట్లు సాహసించుచున్నావు? శ్రీరాముడనిడి అగ్నికి మెరియుచున్న శరములే జ్వాలలు, ధనుర్బాణములను ధరించిన శత్రువులే దానికి ఇంధనములు. అందువలన అది తేరిపార జోడరానిది. కనుక రణభూమి యందు సాహస పరాక్రమాలతో ప్రజ్వలిల్లుచున్న ఆ రామాగ్నిని దరిచేరుటకును అశక్యము. నాయనా రావణ, శ్రీరాముడు నీ పాలిట యముడు. ఎక్కుపెట్టబడిన రాముని యొక్క ధనస్సే శత్రువులను కబళించుటకై తెరుచుకొని నిప్పులు గ్రక్కుచున్న ఆ మృత్యుదేవత ముఖము, శరములే కోపోద్రిక్తములైన ఆ మృత్యుముఖముల నుండి వెలువడిన మంటలు, చాపమే పాశము. కావున నీ రాజ్యమును సుఖమును కడకు నీ జీవితమును బలిగావించుటకై శత్రు సైన్యములను చీల్చెండాడు నట్టి అజేయ పరాక్రముడైన శ్రీరాముడు అనిడి ముని దరిచేరుట నీకు తగదు. శ్రీరాముని బలపరాక్రమములు ఊహింప శక్యము కానివి, సాటిలేనివి. జానకి ఆయన అర్ధాంగి. రాముని చాపమునే ఆశ్రయించి ఉన్న శ్రీరాముని రక్షణలో ఉన్న ఆమెను అపహరించడం నీకు కాని పని. పురుషోత్తముడైన శ్రీరాముడు సింహమునకు వలె విశాలమైన వక్షస్థలము గలవాడు, సింహ పరాక్రముడు. ఆయన భార్య అయిన సీతాదేవి ఆయనకు ప్రాణముల కంటెను ప్రియమైనది. నీడవలే ఆయనను అనుక్షణము అనుసరించుచుండది. సౌందర్య రాశియు మిగిలిన తేజోమూర్తి అయిన శ్రీరాముని ధర్మపత్ని అయిన ఆ అయోనిజను ఉవ్వెత్తుగా పైకెగుచున్న అగ్ని జ్వాలను వలె హరించుట నీకు అసాధ్యము. ఓ రాక్షస ప్రభు, వ్యర్థముగా నీవు సీతాపహరణమునకు పూనుకునుట వలన కలుగు ఫలమేమి? రణరంగమున నీవు శ్రీరాముని కంటబడినచో ఆ క్షణముననే నీ జీవితం ముగిసినట్టు తలంపుము. మిగులు దుర్లభమైన ఈ రాజ్యమును సుఖమయమైన నీ జీవితమును కలకాలము అనుభవింపదలిచినచో శ్రీరామునితో విరోధము పెట్టుకొనకము. ఓ రాక్షసరాజా, ధర్మాత్ములైన విభీషణాదుల తోడను ముఖ్యులైన మంత్రులందరితోడను లోతుగా చర్చించిన పిమ్మటనే నీవు ఒక నిశ్చయమునకు రమ్ము. ఇట్లు పూనుకొటలో గల మంచి చెడ్డలను గూర్చి బలపరాక్రమములను గూర్చి ఆలోచించుకొనుము. నీ బలమును శ్రీరాముని పరాక్రమమును యథార్థంగా ఎరుంగుము. దీనివల్ల నీకు కలిగెడి మేలును కీడును గుర్తెరిగి తగినట్లు నడుచుకునుట మంచిది. ఓ రాక్షసరాజా, నీవు కోసల రాజకుమారుడైన శ్రీరామునితో యుద్ధమునకు తలపోట యుక్తము సరికాదు అని నేనైతే తలంతును. అంతేగాక నేను నీకు మరి ఒక విషయం నుడిదను వినుము. అది నీకు మేలైనది, తగినది, యుక్తమైనది. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందిర అరణ్యకాండనందు 37వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.
దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.